స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ప్రభావములు కలుగును గాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథముల నుండి ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడు వచనము పదిహేను పద్దెనిమిది వచనం మనం గమనించినట్లయితే, బాప్తిస్మిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకున్నట్లు వాచార్య వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. అపోస్తులైన పౌలు తెలియపరుస్తున్నాడు, బాప్తిస్మిచ్చుటకు నన్ను పంపలేదు, కానీ సువార్తను, ఏ సువార్తనంటే సిలువను గురించిన సువార్తను ప్రకటించుటకు ఆయన నన్ను పంపాను అని ఇక్కడ మనకు తెలియపరుస్తూ అంటున్నాడు. సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనముగా ఉన్నది. సిలువను గూర్చిన వార్త ఎవరికంటే వెర్రితనము, ఏమంటే నశించుతున్న వారికి వెర్రితనం ఉన్నదంట. అయితే దేవుని శక్తి ఎవరికంటే రక్షింపబడిన వారికి దేవుని శక్తిగా ఉంటుందని ఇక్కడ అపోస్తులైన పౌలు తెలియపరుస్తున్నాడు ప్రియులారా. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే సిలువను గూర్చి వార్త ఎందుకంటే వెర్రితనం ఉన్నదంటే వారు దేవుని గురించి తెలుసుకోకుండా లోకములో వాళ్ళు ఉంటున్నారు కాబట్టి వారికి దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క క్రియలను వారికి తెలియకుండా వెర్రితనంగా ఉంటున్నారు. అయితే దేవుని యొక్క శక్తిని పొందుకున్న వారు అయితే రక్షింపబడిన వారు దేవుని యొక్క శక్తిని పొందుకుంటారనే వాక్యం మనకు తెలియపరుస్తుంది. అయితే ఇక్కడ ఒక వాక్యం మనం గమనించిన ఫిలిప్పీ పత్రిక మూడు పద్దెనిమిదిలో చూసినట్లయితే, అనేకులు క్రీస్తు సిలువనకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. ఈనాడు మనం గమనించినట్లయితే యేసుక్రీస్తులకు శత్రువులుగా నడు నడుచుకుంటున్నారని ఇక్కడ అపోస్తులైన పౌలు మళ్ళీ తెలియపరుస్తున్నాడు. ఎవరు క్రీస్తుకి విరోధులు నడుస్తున్నారంటే క్రీస్తు యేసు సంబంధులు, దేవుని ఎరిగిన వారే, దేవునికి ఆయన ఆయన వెంట తిరిగిన వారే ఆయనకి సిలువ వేయమని సిలువ వేయమని కేకలు వేసి వేసినారు ప్రియులారా. ఆ క్రీస్తు యేసు సంబంధులే ఆయన సిలువ వేయమని సిలువ వేయమని వేయమని అంటూ ఉన్నారు. అందుకే క్రీస్తు సంబంధులే దేవునికి శత్రువులుగా ఉన్నారని వాక్యం మనకు తెలియదంటే శరీర ఇచ్చలతో దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
ఆయన ఎందుకు సిలువ వేసినారంటే దురాశలతో, ఇచ్చలతో, శరీర కార్యములతో ఆయన సిలువ వేసినారు ప్రియులారా. ఎందుకంటే ఆయన యొక్క ఎమ్మిటి ఉన్నవారే, ఆయన వెంబడించిన వారే, ఆయన అద్భు అద్భుతములు కనుగొనిన వారే, ఆయన ద్వారా ఆయన వల్ల మేలు పొందిన వారే ఆయనకి శత్రువులుగా మారినట్టుగా ఇక్కడ మనకు వాక్యము తెలియపరుస్తుంది. అయితే ఆయన మన బల బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను. మన యొక్క బలహీనతను చూసి ఆయన మన కొరకని సిలువ వేయబడినాడు. అయితే ఇక్కడ అపోస్తలుడైన పౌలు తెలియపరుస్తుంది ఏంటంటే, పాప దురాశను నా యందు పుట్టించెను, పాపము దురాశ నా యందు పుట్టించనని ఆయన తెలియపరుస్తూ పాపము నన్ను లోపరుచుకున్నది. ఈనాడు అక్కడ చూసినట్లయితే పాపము లోపరుచుకుంటున్నది, దురాశలైన దురాశల ఇచ్చలతో వాళ్ళు నడుచుకుంటున్నారు. అందుకంటున్నాడు, నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధమై ఉన్నానంటున్నాడు. ఈనాడు పాపమునకు అమ్మబడింది ఎట్టమ్మబడుతుంది? శరీరము సంబంధమైన వారు పాపమున పాపములు పడిపోతున్నారు, శరీరాన్ని అమ్ముకుంటున్నారు ప్రియులారా. అందుకే అక్కడ అంటున్నాడు, నేను పాపమునకు లోబడి శరీర కార్యనై ఉన్నాను అని ఇక్కడ వాక్యం మనకు తెలియపరుస్తూ ఆయన అక్కడ అంటున్న అపోస్తలుడైన పౌలు ఏడు రోమీయుల రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఇరవై నాలుగు వచ్చిన మనం గమనించినట్లయితే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడిని, ఇట్టి మరణముకు లోనుగా శరీరం నుండి నన్ను ఎవడు విడిపించగాడు విడిపించును అంటున్నాడు. నేను ఎంతో దౌర్భాగ్యుడిని, పాపములో పుట్టినవాడిని, పాపములను పెరిగిన వాడిని, నా యొక్క శరీరాన్ని అమ్ముకుంటున్నాను అని ఆయన తెలియపరిచి, ఇంత దౌర్భాగ్యుడిని, ఇట్టి మరణముకు లోనుగా శరీరం నన్ను ఎవడు విడిపించును అంటే యేసుక్రీస్తుల వారే మనల్ని రక్షించాలి, ఆయన విడిపించాలి. ఆయన మన కొరకు ఈ భూలోకానికి వచ్చి ఆయన మన కొరకు ప్రాణం పెట్టినాడు కాబట్టి ఆయన రక్తము వల్ల మనకి మనకు విమోచన కలిగి ఉన్నది ప్రియులారా. అందుకే దురాశ గర్భం ధరించి పాపము కనగా పాపం పరివ్యక్తమై మరణము కని ఇక్కడ వాక్యం మనకు తెలియపరుస్తున్నది. శరీరసారమైన మనసు మరణము. అందుకే యేసుక్రీస్తులో రోమీయుల రాసిన పత్రిక ఎనిమిది ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే, పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరముతో పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. మన యొక్క పాపముల గురించి తన యొక్క కుమారుకు శిక్ష విధించినాడు. అందుకే ఈనాడు చూసినట్లయితే శిలువను గురించిన వార్త అందరికీ వెర్రితనం ఉన్నదైతే రక్షింపబడిన వారికి శక్తిగా ఉన్నది. ఎవరు దేవుని నమ్ముకొని ఉంటారో ఆ కుటుంబం శక్తివంతుగా ఉంటుంది, ఆ కుటుంబము నెమ్మది కలిగి ఉంటుంది.
సమాధానం కలిగి ఉంటుంది, సంతోషం కలిగి ఉంటుంది. ఏ ఎవరంటే దేవుని యొక్క మాటకు లోబడి యేసుక్రీస్తులో నా కొరకు రక్తము కార్చినాడు, ఆయన కల్వారిలో రక్తము కార్చి నన్ను పాప విమోచనను రక్షించి నా పాపములను భరించినాడని ఎవరు తెలుసుకొని ఆ సిలువకి యొక్క వాక్యానుసారం ఎవరు జీవిస్తారో వారు శక్తిమంతులుగా ఉంటారు, దేవుని యొక్క శక్తిని అనుభవిస్తూ మేలులు పొందుకుంటారని వాక్యము తెలియపరుస్తున్నది. అయితే మనమైతే వెర్రితనముగా ఉంటున్నాము, దేవుని యొక్క వాక్యాన్ని వెర్రితనము చూస్తున్నాము. అందుకే మన కుటుంబంలో సంతోషము సంతోషము సమాధానము లేకుండా నెమ్మది లేకుండా జీవించిన కారణం అంటే సిలువను గూర్చిన వార్త మనకు వెర్రితనముగా ఉంటున్నది. వెర్రి వారికి మనం అను అనుసరిస్తున్నాము. ఇక్కడ ఒక వాక్యం మనం గమనించినట్లయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఒకటో వచనం మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక మాట అంటున్నాం. ఒకటో వచనంలో, మీ అపరాధముల చేతను పాపము చేతను మీరు చచ్చిన వారి ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించెను. పాపములో శాపములో బ్రతుకుతున్న మనలను ఆయన రక్తము ద్వారా, ఆయన మరణము ద్వారా మనకి ఆయన మనం బ్రతికించినట్టుగా మనం చూస్తున్నాం, బ్రతుకుతున్నాం ప్రియులారా. ఇక్కడ ఒక నాలుగో వచనం గమనించినట్లయితే, దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మన మనము మన పా అపరాధముల చేత సచ్చిన వారి ఉండినప్పుడు మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేతను మనల్ని క్రీస్తు కూడా బ్రతికించెను, కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. చూడండి, పాపముల చేత అపరాధముల చేత సచ్చిన వారము దేవుడు కరుణ సంపూర్ణుడి మన అపరాధముల చేత సచ్చిన వారి ఉండగా మన ఎడల ఆయన చూపిన ప్రేమ మహా గొప్ప ప్రేమ, మనల్ని క్రీస్తు కూడా బ్రతికించెను, కృప చేత మీరు రక్షింపడిన. దేవుని కృప చేత మనం రక్షింపడినాం కానీ వేరే విధము మనం రక్షింపడలేదు ప్రియులారా. ఆ రక్షణ కాపాడుకోవాలంటే నీవు నేను కూడా సిలువను గుర్చిన వార్తను సిలువ సిలువైపు చూచి, ఆయన నా కొరకు మరణించినాడు, నా పాపముల కొరకు మరణించినాడు, నన్ను సజీవులించుటకు, నన్ను బ్రతికించుటకు, నన్ను విమోచించుటకు, తండ్రి దగ్గర కూర్చుండబెట్టుటకు అనుకొని దేవుని యొక్క వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆయన తన కుడిపార్శ్వం ఉంచుకుంటాడు. మనం పాపం ఒప్పుకోకుండా పాపం ఒప్పుకోకుండా మనం ఉన్నట్లయితే పాపమునకు శిక్ష దేవుడు విధిస్తాడు. ఆ శిక్ష మనం విధించ పడకముందే దేవుని గుర్తెరిగి దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలంటే నీవు నేను మారు మనసు పొంది దేవునికి అనుగుణంగా నడిచినట్లయితే దేవుడు నిన్ను నన్ను క్షమిస్తాడు. అందుకంటున్నాడు, సిలువ సిలువ మరణము పొందినంతగా తన్ను తను తగ్గించుకున్నాడు, తను తను అప్పగించుకున్నాడు నీ కొరకు నా కొరకు. దాసును స్వరూపం ధరించుకున్నాడు, పాపము లేని వాడుగా ఉన్నాడు. అయితే మన పాపములను ఆయన భరించినాడు ప్రియులారా. మరణం పొందినంతగా ఆయన తగ్గించుకున్నాడు. నీవు నేను మరణం పొందాలి, ఆ మరణం ఆయన తగ్గి తప్పించి ఆయన మన కొరకు ఆ మరణమును ఆయన అప్పగించుకున్నాడు. నిన్ను నన్ను బ్రతికించుటకు, నిన్ను నన్ను అపరాధముల నుండి చచ్చిన వారమై ఉన్నప్పుడు ఆయన మనం బ్రతికించి ఆయన నీ కొరకు నా కొరకు మరణించినాడు. ఇక్కడ మన వాక్యం గమనించినట్లయితే రోమి ప రోమ పత్రిక ఎనిమిదో అధ్యాయము ఒకటి వచ్చి మనం గమనించినట్లయితే, కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తునందు వారికి ఏ శిక్ష విధి లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపముల నియమము నుండి మనల్ని విడిపించెను. దేవుడు మనం విడిపించినాడు, మనకి ఏ శిక్ష విధి లేదు. ఎందుకంటే ఆయన నీ కొరకు నా కొరకు కల్వారు శిలువలో రక్తము కార్చి ఆయన మనం విడిపించి ఆయన రక్తం ద్వారా మనల్ని పవిత్రపరిచి నిన్ను నన్ను ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించమని మనల్ని ఆయన సొత్తుగా చేర్చుకున్నాడు ప్రియులారా. నీవు నేనైతే మరిచిపోయి ఇంకా దేవుని గుర్తెరగకుండా, దేవుని శక్తిని పొందుకోలేకుండా ఇంకా వెర్రితరముగా మనం ఉంటున్నాము, జీవిస్తున్నాము. మన కుటుంబాలను సరిగ్గా కట్టుకోలేక ఎంతో ఇబ్బందులతో బాధలతో కుటుంబాలు నెమ్మది లేకుండా శాంతి లేకుండా ఉండటం కారణం ఏంటంటే నువ్వు ఇంకను దేవుని గురించి తెలుసుకోకుండా, దేవుని యొక్క సువార్తను గురించి, సిలువను గురించి సువార్త తెలుసుకోకుండా నీవు జీవిస్తున్నావు కాబట్టి నువ్వు వెర్రివాడుగా ఉంటున్నావు, నువ్వు నశించిపోతున్నావు. ఎవరు రక్షించబడతారో దేవుని శక్తి ఉంటుందని ఇక్కడ వాక్యం మనకు తెర తేటగా తెలియపరుస్తున్నది. కాబట్టి ఇక్కడ మనం చూసిన అపో పేతురు పత్రిక ఒకటి పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిది నుంచి మనం గమనించినట్లయితే, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కల్మషముగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచించబడిన మీరు ఎరుగుదురు. ఎవరంటే అమూల్యమైన రక్తము, కల్ముషమైన రక్తము, పాపము లేని రక్తము, అపరాధము లేని రక్తము. ఆ రక్తముతో నిష్క గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనం విమోచించబడి ఉన్నాము. ఆయన రక్తం వల్ల మనం కడగబడినాము, మనం పరిశుద్ధపరచబడినాము, మన పాపమును విడిపించబడినాము, మన శాపములను విడిపించబడినాము, మన అపరాధములను విడిపించబడినాము. ఎందుకంటే ఆయన అమూల్యమైన రక్తం చేత మనల్ని శుద్ధీకరించినాడు. ఇంకా నువ్వు నేను కూడా పాపం వైపు చూడకుండా దేవుని వైపు చూచి మన కొరకు మరణించిన యేసుక్రీస్తులకు మనం ఆయన ఆయన వైపు చూస్తూ మనం బ్రతికినట్లయితే, మనం చనిపోయినప్పుడు దేవుని యొక్క రాజ్యంలో ఆయన కుడిపార్శ్వంలో కూర్చొని ఆనందముతో మనం ఉంటామని వాక్యము తెలియపరుస్తున్నది. ఇక్కడ మనం గమనించినట్లయితే, మీ మనసులను పవిత్రపరుచుకుని వారై ఉండి ఒకరిని ఒకడు హృదయపూర్వకముగాను మికటముగాను ప్రేమించుడి. ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటించబడిన సువార్త ఈ వాక్యమే. మనం బ్రతికినాను చనిపోయినా కూడా దేవుని రాజ్యం ఉండాలంటే క్రీస్తు సిలువను గూర్చిన వార్తను వింటూ దేవుని యొక్క వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే దేవుని యొక్క రాజ్యములకి మనం ప్రవేశిస్తాము. ఆ రాజ్యములకు ప్రవేశించాలంటే నీవు నేను పరిశుద్ధులుగా ఉండాలి. ఆయన రక్తంలో కడగబడి ఉండాలి. ఆయన రక్తంలో విమోచించబడి ఉండాలి. ఆయన మన సొంత రక్షకుడుగా అంగీకరించుకోవాలి. ఆయన అడుగుజాడలు నడవాలి. మనం తగ్గించుకొని విధేయత కలిగి ఆయన మార్గం నడిచినట్లయితే అప్పుడు దేవుని యొక్క శక్తిని మనం పొందుకుంటాము. అలాగ నడవకుండా మనం జీవించినట్లయితే, వెర్రితనం మనం జీవించినట్లయితే నరకమునకి వెళ్ళిపోయి అక్కడ అగ్నిలో కాలబడతామని ఈ వాక్యం మనకు తేటగా తెలియపరుస్తున్నది. ఆ అగ్నుల నుండి, ఆ యొక్క గంధకముల నుండి, పాతాళముల నుండి నిన్ను విడిపించుటకు పరలోకము నుండి భూలోకమునకు దిగివచ్చి నీ కొరకు ప్రాణం పట్టిన యేసుక్రీస్తు వైపు చూస్తూ నువ్వు బ్రతకాలని, నీ కుటుంబం కట్టుకుని సంతోషమును ఆనందంగా జీవించాలని ఈ వాక్యము ద్వారా మీకు మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. God bless you.